కృష్ణా జిల్లా మచిలీపట్నం గో సంఘం వద్ద నిర్మించిన జీ ప్లస్ త్రీ హౌసెస్ని మంత్రి కొల్లు రవీంద్ర పరిశీలించారు. అనంతరం దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాలను ప్రారంభించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైన జీ ప్లస్ త్రీ గృహ సముదాయాల్లో అన్ని రకాల వసతులు కల్పించి అర్హులతో ఉగాది రోజున గృహ ప్రవేశాలు చేస్తామని మంత్రి కొల్లు తెలిపారు. నాలుగు వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులతో గృహ ప్రవేశాలు చేయించనున్నట్టుగా వెల్లడించారు. ఆయన ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అర్హులందరికీ న్యాయం చేసేందుకు కృషి చేస్తుందని మంత్రి రవీంద్ర పేర్కొన్నారు.
రేపు ఉగాది నాటికి కంప్లీట్ చేయాలని దాదాపు నాలుగు వందల ముప్పై రెండు ఇళ్ళు రేపు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఏ కాకుండా ఇంకొక వెయ్యి ఎనభై ఎనిమిది ఇళ్ళు కంప్లీట్ అవుతున్నాయి. అవి కూడా దాదాపు నైంటీ త్రీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. మిగతా కూడా కంప్లీట్ చేసి అవి కూడా అవి కూడా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేస్తాం జరుగుతుంది. మొత్తం బేస్మెంట్ లెవెల్లోనే ఇంకా నిర్మాణం చేయాల్సి ఉన్నాయి. వాటిని కూడా దృష్టి పెట్టి అవకాశం ఉన్నంత వరకు వీలైతే ఆ పద్దెనిమిది వందల ఇళ్ళు కూడా కంప్లీట్ చేయడానికి మరి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి, మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి, ఎందుకంటే beneficiary contribution plus bank loan ఉంది కాబట్టి ప్రభుత్వం పెరిగినటువంటి అంచనాలని కొద్దిగా మ్యాచ్ చేసుకోగలిగితే అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మొత్తం కూడా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ టోటల్ అంతా ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది, అంతా ఉంది కాబట్టి మిగతా కూడా కంప్లీట్ చేసి మేము ఏదైతే అనుకున్న నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇళ్ళు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మిగతా కూడా ఒక వన్ ఇయర్ లోపు అయ్యే విధంగా ప్లాన్ చేసుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.